నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల పరిధిలో సర్వే నెంబర్ 102/A యొక్క భూమి గురించి మా అమ్మ అయినటువంటి శ్రీమతి దయ్యాల లక్ష్మమ్మది. ఇట్టి భూమి లక్ష్మమ్మ యొక్క తల్లిగారు ఆమెకు భరణం కింద ఇచ్చిన భూమి. నాకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. నా భర్త సంపాదించిన ఆస్తి ఇరువురు కుమారులకు సమానంగా పంచివ్వటం జరిగింది. అయితే 102 సర్వే నెంబర్ బై ఏ ఈ యొక్క భూమి దయ్యాల లక్ష్మమ్మకు ఆమె తల్లిగారు తరపున భరణంగా ఇచ్చిన భూమి. ఇట్టి భూమిని ఇద్దరు కుమారులకు సమానంగా పంచివ్వమని పెద్ద కుమారుడు దయ్యాల అంజయ్య అతని ఐదుగురు కుమార్తె లక్ష్మమ్మపై ఒత్తిడి తెస్తున్నారు. నా భర్త చనిపోయిన నేటి వరకు 14 సంవత్సరాలు ఆనాటి నుండి తన చిన్న కుమారుడు దయ్యాల గణపతి మరియు ఆమె పెద్ద కుమార్తె వారిరువురు ఆమెను బాగోగులు చూసుకుంటూ పోషిస్తూ వస్తున్నారు. ఉన్న భూమిని ఇద్దరు కుమారులకు పంచమంటే ఇది ఎట్లా, నాకు ఎవరైతే సేవ చేస్తారో వారికే ఈ భూమిని ఇస్తాను అని లక్ష్మమ్మ తెలియజేశారు. ఇట్టి భూమి విషయంలో మా అన్నను ఎన్నో మార్లు మా అన్న దయ్యాల అంజయ్య చిత్రహింసలకు గురి చేశాడు. కాలు కూడా విరగొట్టినాడు. చివరికి ఇప్పుడు తనపై కక్ష పెంచుకొని ఈ భూమిపై నాకు పంచివ్వమని ఆమెపై ఒత్తిడి తెస్తున్నారు. కావున ఆమెకు రక్షణ కావాలని తెలియజేస్తున్నానని దయ్యాల గణపతి అన్నారు. లక్ష్మమ్మ మాట్లాడుతూ, ఈ ఆస్తి నా తల్లిగారు తరపున నాకు వచ్చిన భరణం, కానీ ఇది నా భర్త సంపాదించిన ఆస్తి కాదు. నా భర్త సంపాదించిన ఆస్తి నేను ఇరువురి కుమారులకు సమానంగా పంచివ్వటం జరిగిందని ఆమె తెలియజేసింది. ఈ కార్యక్రమంలో దయ్యాల గణపతి, లక్ష్మమ్మ, లక్ష్మమ్మ పెద్ద కుమార్తె కొమరమ్మ పాల్గొన్నారు.
అమ్మ మా అమ్మ నేను చచ్చినా చేస్తాం, మా అక్క నేను చేస్తాం అని అనవసరం న్యూస్ చేసుకుంటే ఈ పెట్టెలు పోసుకో సాగు తింటే మేము ఒప్పుకోలేము. మా కన్న తల్లి దంచిన దయం దొరకదు నాకు, తల్లిదండ్రుల నుంచి దయం దొరకదు నాకు. తల్లిదండ్రులు చాక్కుంటాం మేము, మా అక్క మీద చాస్తున్నాం.
ఏం పేరు మీ పేరేం పేరు?
గణపతి, దయాల గణపతి. ఎన్నైనా మా తల్లిని చదువుకుంటాం. ఎనీ టైం ఏది ఉన్నా ఇట్లా పెట్లు పోసుకొని సాగు ఇట్లా చేస్తా అంటే మాకు నచ్చాయి ఇట్లా అన్నీ అన్న మాకు నడవయి.
ఇప్పుడు ఎంత ల్యాండ్ ఉంది? ల్యాండ్ ఎంత ఉంది?
4 ఎకరాలు ఉంది. 4 ఎకరాలు.
4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు సాగులో చేస్తా, ఆమె ఇష్టం చెప్పిన.
ఇప్పుడు అందులో మీ అన్నకి ఏమి ఇయ్యరా? మీ అన్న
ఆయన ఇదివరకు కాలేజీ కొట్టిపోయిండు, ఇదివరకు సర్టిఫికెట్ ఉన్నాయి, ఇదివరకు సాధ అయిపోయిండు. మమ్మీని చచ్చిపోతే మా డాడీ చచ్చిపోయిండు, మా మమ్మీ కూడా సాధన చూస్తుంది. ఇప్పుడు ప్రాణం ఉంది, మమ్మీ ప్రాణం ఉంది. ఎన్ని టైంలో మాకు యాక్షన్ తీసుకోవాలి, పిఎస్సి మాకు యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఎవరి పేరు మీద ఉంది అది? 4 ఎకరాలు అమ్మ, ఇప్పుడు ఈ గణేష్ మీకు ఏమవుతాడు?
అమ్మ పేరు.
కొడుకు.
ఆయన రెండో కొడుకా పెద్ద కొడుకా?
పెద్ద కొడుకు, రెండో కొడుకు.
గణేష్ ఎన్నో కొడుకు?
పెద్ద కంటే అందరికంటే చిన్న.
రెండో
మీకు ఎంతమంది పిల్లలు తల్లి?
నాక నలుగురు మగ, ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఎవరు అసలేరు వాళ్ళకి ఇస్తుంది అంతే.
ఎవరు ఆస్తాలకు ఇచ్చేసిన ఆయన సంపాదించింది నేను ముట్టుకోలే.
ఇదివరకు ఒకరికి అలా లేడీస్కి ఎవరికి గిఫ్ట్ డీడ్ ఇచ్చినామంట కదా?
ఇయ్యలే. జీప్కి ఎవరికి ఇచ్చినా నా బిడ్డకి ఇచ్చిన, నా చేస్తే నా పెద్ద బిడ్డకి ఇచ్చేసి ఉన్నది వీళ్ళకి. ఇప్పుడు చదివిన నన్ను వచ్చా ఏరు ఎత్తిపోస్తుంటాడు. నేను 4 ఏళ్ళు 4 ఏళ్ళు కాలు రెక్కలు ఇరిగి ఫోటోలు ఉండే చూపిస్తుంది.